అందరికీ నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. jai hanuman. Om Divine nine ఛానల్కి స్వాగతం. మన neti darsanam సిరీస్లో భాగంగా ఈరోజు మనం yellareddyguda దగ్గర ఉన్న hanuman aalayam దగ్గర ఉన్నాం. ఈ స్వామి కూడా చాలా మహిమగల స్వామి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి స్వామివారికి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేసి మనసులో ఏ కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తున్నారు. మనకి చూడ్డానికి స్వామివారి ఆలయం చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ చాలా విశిష్టత కలిగిన స్వామి అని చెప్తూ ఉన్నారు. మరి అంతటి మహిమాన్వితమైన anjaneya swamy ని మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందామా? మనం ధ్వజస్తంభం అంటే స్వామివారి ఆలయంలోకి వచ్చిన తర్వాత ధ్వజస్తంభం నుంచి మనం లోపలికి వచ్చి ఆలయం లోపలికి వచ్చాక మనం ఎడమ వైపున చూసినట్లయితే రావి చెట్టు వేప చెట్టు ఉన్న ఈ ప్రాంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా మంది కూడా అంటే మొక్కులు మొక్కుకొని ముడుపులు కట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం కాని వారు ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కూడా త్వరగా వివాహం అవుతుందని చెప్తూ ఉంటారు. మంగళవారం రోజుల్లో అలాగా ప్రత్యేక దినాలలో ఈ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న ప్రాంతంలో అంటే ఈ ప్లేస్కి వచ్చి ప్రదక్షిణలు చేసి ముందు చెట్టు దగ్గర అంటే మనం వాటర్తో ఒక చెంబు నీళ్లు తీసుకువచ్చి ఇక్కడ నీళ్లు పోసి దండం పెట్టుకొని దీపం వెలిగించే వాళ్ళు దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టి ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు కనుక చేస్తూ ఉన్నట్లయితే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుందని, అలాగే సంతానం కోసం ఉన్న వాళ్ళు కూడా ఈ చెట్టుకు మనం చూసుకున్నట్లయితే ముడుపులు కట్టడం కూడా మనం చూసాం. ఆ విధంగా ఇక్కడికి భక్తులు ఈ విధంగా వచ్చేసి ఇక్కడ ప్రదక్షిణలు చేసి వాళ్ళ ముడుపులు మొక్కులు అనేవి ఇక్కడ పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు మనం వచ్చేసి ఆలయంలో మరొక ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలి. చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం anjaneya swamy ఆలయంలో శివలింగం ఉండడం అనేది. ఇక్కడ శివలింగం అనేది వాయులింగం అని చెప్తున్నారు. అంటే గర్భగుడి అట్లా ఏం లేకుండా ఓపెన్గా శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తున్నారు. అలాగే పంచాక్షరి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసినట్లయితే కనుక శివలింగానికి అటువైపున పార్వతీదేవి, ఇటువైపున గణనాథుడు ఉన్నారు. అలాగే ముందు వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకవైపు, అలాగే సూర్య భగవానుడు కూడా. మనం ఎక్కడైనా చూసినా కానీ ఏ ఆలయంలో అయినా కానీ, అంటే శివాలయాల్లో అయినా విష్ణు ఆలయాల్లో అయినా కానీ గణనాథుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేకపోతే శివలింగం, అమ్మవారు పార్వతీదేవి ఉండడం ఒక ఎత్తు అయితే, సూర్య భగవానుడు ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఇక్కడ పంచాక్షరి దీనిలో సూర్య భగవానుడు కూడా మనకి చాలా చక్కగా దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే శివలింగానికి ఎదురుగా నంది కూడా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ శివలింగానికి ఆడవారైతే అభిషేకం చేయకూడదని చెప్తూ ఉన్నారు. సనాతన ధర్మాన్ని పాటిస్తూ మగవారు కూడా చొక్కా వేసుకోకుండా పంచాది కట్టుకొని స్వామివారికి వచ్చి అభిషేకం చేసుకోవచ్చు. ఆడవారికైతే ఇక్కడ స్వామివారికి అభిషేకం అనేది నిషిద్ధమని చెప్తూ ఉన్నారు. సో పంచాక్షరి శివలింగం ఉండడం అనేది కూడా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఒకే చోట అంటే అటు ఆంజనేయ స్వామి వారు, ఇటు మనకి శివుని కూడా దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి ఈ శివలింగం మనం చూసినట్లయితే ఎడమ వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మళ్ళీ విడిగా కట్టించడం అనేది జరిగింది. అలాగే కుడివైపున చూసినట్లయితే గణనాథుడు కూడా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఎవరైతే ఆలయంలోకి అంటే ధ్వజస్తంభం నుంచి లోపలికి వచ్చి ముందుగా ఎడమవైపు తిరగగానే మనకి చక్కగా ఫస్ట్ గణనాథుడు దర్శనమిస్తారు. ఆయన తర్వాత ఆయన తండ్రి గారైన శివుడు అంటే శివలింగం అనేది మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇంతటి మహిమాన్విత ఆలయానికి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది కదా స్వామివారిది, అంటే ఆంజనేయ స్వామివారి తొడుగు, వెండి తొడుగు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. ఈ వెండి తొడుగుని స్వామివారి జయంతి రోజు నాడు తీసి, అంటే ప్రత్యేకంగా స్వామివారికి పూజలు అవన్నీ జరిపి, జయంతి రోజు మనం ఎక్కడ చూసినా కానీ స్వామివారికి ఉదయం పూట అర్చనలు, అభిషేకాలు అవన్నీ జరుగుతాయి. సాయంత్రం పూట స్వామివారికి ఊరేగింపు ఉత్సవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ తొడుగుని ఆ ప్రత్యేక రోజు ఏదైతే ఉంటుందో, అంటే ఆంజనేయ స్వామి వారి జయంతి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మాత్రమే దీన్ని తీసి ఊరేగింపుకి తీసుకువెళ్ళటం జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఇక్కడ అర్చక స్వాముల వారు చెప్తూ ఉన్నారు. ఈ హనుమాన్ ఆలయంలోనే మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పుష్కర కాలం, ప్రతి పుష్కర కాలంకి కూడా ఒక్కొక్క స్వామివారి ఆలయంలో మిగిలిన ఉపాలయాలను కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. అలాగే మనం ఇందాక చూసినట్లయితే గనక కింద ఆలయంలో ఒక పక్క గణనాథుణ్ణి, అలాగే పంచాక్షరి శివలింగాన్ని, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆ తర్వాత బయట చూసినట్లయితే నవగ్రహాలని. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి సాయిబాబా మందిరం దగ్గర ఉన్నాము. అంటే నేను ఇందాక మీకు చెప్పినట్లుగా ప్రతి పుష్కర కాలంలో కూడా ఇక్కడ ఈ ఆలయాన్ని దినదిన ప్రవృద్ధిమానంగా అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్క అంటే ఉపాలయాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ రావడం జరుగుతుంది. అండ్ ఆ విధంగా స్వామివారి ఆలయాన్ని కూడా ఇక్కడ ఆలయ ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి సాయిబాబాను కూడా దర్శనం చేసుకుందాం.
దేవాలయం చాలా పాతది, ఒక ఐదారు జనరేషన్స్ అయిపోయి ఉంటుంది. నేను వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇప్పటికి. నాకన్నా ముందు ఇంకో అర్చకుడు సుమారుగా నలభై యాభై సంవత్సరాలు చేశాడు. ఇంకా అంతకన్నా ముందు అయితే జీవించి వాళ్ళైతే ఎవరు లేరు. మొత్తం మీద మాత్రం మేము త్రీ జనరేషన్స్ వరకు మాత్రం పాత దేవాలయం ఇది.
అంటే సుమారు ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు స్వామి?
ఒక ఐదు వందల క్రితమే ఇది, కానీ పూర్వం ఇది పూర్వాందే ఉంటుంది.
ఐదు వందల సంవత్సరాలు.
త్రీ జనరేషన్లో మాకు గుర్తున్నది. అంతకన్నా ముందుగా మా తాతలు చెప్పవలసిందే, మాకైతే తెలియదు. ఇది పాత పురాతన దేవాలయమే. ఇది ఒక బండరాయిలా ఎడవాలుగా ఉన్నది. దానిపైన చెక్కినారు లేదా వెలిసిందో అప్పుడు పూర్వీకులు చెప్పారు. సహజంగా ఈ సౌత్ దిక్కుండే దేవాలయాలన్నీ కూడా వెలిసినవే ఉంటాయి. ఇది కూడా వెలిసిందే అని బండ మీద స్వామి వెలిసాయని కొద్ది కొద్ది దాన్ని పూర్వకాలంలో చెక్కినారని తెలిసినది. అయితే మొత్తం మీద మాత్రం ఇది వెలిసిన యొక్క దేవాలయమే, పెద్ద బండ దేవాలయం పెద్ద ఇది. ఒక్క anjaneya swamy మాత్రమే ఉండే. పూర్వంలో చిన్న చుట్టుముట్టు ఇండ్లు కొద్ది కొద్దిగా ఉండే. కాలానుగుణంగా ఇది బాగా అభివృద్ధిలోకి వచ్చినది. నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి కాస్త పుంజుకున్నది. ఇది సెవెంటీ ఫోర్ సెవెంటీలో దీన్ని పూర్వంలో దీన్ని అప్పుడున్న పెద్ద మనుషుల్లో లీడర్ రాజా గారు పెద్ద మనుషులు, ఆయన అప్పుడున్న బస్తీ పెద్దలందరూ కలిసి చేశారట. ఇది మాకు చెప్పంగా మేము విన్నాము. నా దగ్గర ఆధారాలు అంటూ అంటే ఏమీ లేవు. అయితే అందరూ పెద్దవాళ్ళు చెప్పంగా మేము విన్నాం అంతే, ఎవరేం చెప్తే అది విన్నాము. అయితే మొత్తం మీద మాత్రం ఇది అందరూ బస్తీ వాళ్ళ సహాయ సహకారాలతో ఇప్పుడు ఈ స్థాయికి దేవాలయం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ అన్ని పూజలు చేసుకుంటూ ఉంటారు ఆంజనేయ స్వామికి. మొత్తం ఒక anjaneya swamy అంటే మొట్టమొదలు, ఆ తర్వాత శివ పంచాయతనం, నవగ్రహాలు ఇవన్నీ కూడా తొంభై రెండులో నవగ్రహ ప్రతిష్టాపన అయింది. తర్వాత రెండు వేల నాలుగులో శివ పంచాయతనం పెట్టాము. ఆ తర్వాత రెండు వేల పదహారులో సాయిబాబా ప్రతిష్టాపన ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాము. దినదాని పుష్కర కాలానికి ఒకటి రెండు నైన్టీన్ నైంటీ టూలో స్వామివారి పునశ్చరణ నవగ్రహాలైనాయి. ఆ తర్వాత పన్నెండేండ్లకు రెండు వేల నాలుగులో శివ పంచాయతనమైంది. ఆ తర్వాత మళ్ళీ పుష్కర కాలం అంటే పన్నెండేండ్లు సాయిబాబా అయింది. అంటే ఈ దేవాలయానికి ప్రతి పుష్కర కాలానికి ఏదో ఒక మహత్తరమైన కార్యక్రమం జరుగుతున్నది. నాకు తెలియనంత వరకు మూడు పుష్కరాలు అయింది ఇప్పటికీ. ఫస్ట్ పుష్కరంలో ఆంజనేయ స్వామి పునశ్చరణ నవగ్రహ ప్రతిష్టాపన అయింది.
ఆ తర్వాత పుష్కరం అంటే పన్నెండేళ్ళు, రెండు వేల నాలుగు రెండు తొంభై రెండు నుంచి రెండు వేల నాలుగు పదహారు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అప్పుడు శివ పంచాయతనం ప్రతిష్ట అయింది. మళ్ళీ పుష్కర కాలానికి అంటే పన్నెండేళ్లకు సాయిబాబా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అన్యోన్యంగా ఎవరు కూడా ఎలాంటి ద్వేషభావాలు లెక్క పెట్టకుండా అందరూ కూడా పండుగ వచ్చింది శ్రీరామనవమి, ఉగాది, హనుమత్ జయంతి, శ్రావణ మాసము, కార్తీక మాసము, శివరాత్రి, సంక్రాంతి పండుగ, తర్వాత ఇవన్నీ కూడా దత్త జయంతి, శ్రావణ, ఇవన్నీ కార్యక్రమాలు చాలా వైభవంగా అందరూ కూడా కలిసికట్టుగా దేవాలయం ఫండింగ్ లేకుండా మా జేబుల నుంచి వేసుకొని కార్యక్రమాలు అద్వితీయంగా చేస్తూ ఉంటాము. ప్రతి కార్తీక మాసంలో ప్రతి నిత్యం కూడా రుద్రాభిషేకం, శ్రావణ మాసం రుద్రాభిషేకం, తర్వాత శివునికి లక్ష పత్రి పూజ శ్రావణ మాసంలో, తర్వాత కార్తీక మాసంలో anjaneya swamy లక్ష తమలపాకుల పూజ చేస్తుంటాం. ఈ విధంగా దినదినాభివృద్ధిగా ఈ దేవాలయం చెందుతున్నది. రెండు వేల మూడు నుంచి ట్రస్ట్ బోర్డు అనేది జరిగింది. ఇది దేవాలయ ధర్మాదాయ శాఖలో ఉన్నది. అంతకంటే ముందు రికగ్నైజ్ ఉన్నది కానీ అప్పుడు ఈవోగా ఎవరు లేరు. ఆ తర్వాత రెండు వేల మూడులో ఫస్ట్ ఈవోగా అపాయింట్మెంట్ అయినారు దేవాలయ ధర్మశాఖలో ఉంది. అంతకుముందు nineteen fifty seven sixty seven నుంచి ఎండోమెంట్లో రికగ్నైజ్ అయినది. అప్పుడు అంతా పట్టింపు ఆదాయం లేదుగా పట్టించుకోలేదు. రెండు వేల మూడులో ఇది ఈవో పోస్టింగ్ వచ్చింది ఇక్కడ. అక్కడి నుంచి ఈవో హ్యాండ్ వర్క్ కంట్రోల్లో ఉంటుంది. ఏ ఆదా ఏ ఖర్చు ఆదాయాలు ఆదాయ వ్యయాలు మొత్తం కూడా ఎండోమెంట్ దేవాలయ ధర్మాదాయ శాఖ చూస్తారు. ప్రతి సంవత్సరం కమిటీ బోర్డు వేస్తారు. ఈ బస్తీలో వీధిలో ఉండే వాళ్ళే ఎన్నుకొని ఈ ఐదు మంది, పది మంది, ఎనిమిది మంది దీని ట్రస్ట్ బోర్డు వస్తుంటుంది. ఒక్కో సంవత్సరం ఒకరొకరు చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సమయంలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ దేవాలయాన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు అందరూ కూడా.
ఓకే, అంటే ఇంకొకటి స్వామి, ఎక్కడైనా కానీ మనకి anjaneya swamy వారు అంటే విష్ణు ఆలయాల్లో లేకపోతే రాముల వారి గుడిలో ఉంటారు. కానీ ఇక్కడ anjaneya swamy గుడిలో పంచాక్షరి శివాలయం ఉండడం అనేదే గొప్ప. మళ్ళీ అందులో పంచాక్షరిది పెట్టాలన్న ఆలోచన అంటే స్వామివారి సంకల్పమా లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళ ఆ సంకల్పమా?
భక్తుల మనోభీష్టంగా anjaneya swamy అంటే రుద్రుడే, ఈశ్వరుడే, ఈశ్వరుడే anjaneya swamy, ఆయన లేదు లేదు.
ఆహా. ఉమ్. ఓకే.
కాబట్టి anjaneya swamy ఉన్నదే ఈశ్వరుడు ఉండొచ్చును, విష్ణుమూర్తి ఉండొచ్చును, ఆయన రుద్రాంశములు విష్ణుసముద్రులు. కాబట్టి ఆయన ఉండకూడదు అనే సమస్య ఏం లేదు, ఉండొచ్చు అని మన యొక్క భావంతో భవతి.
ఆ.
కాబట్టి anjaneya swamy విష్ణుమూర్తే కదా, anjaneya swamy కదా అనే యొక్క విష్ణుమూర్తి కదా, శివాలయం కాదు కదా అని అనుకోవద్దు.
ఆ, అంటే అరుదుగా చూస్తూ ఉంటాం కదా.
రుద్రాంశ సంభూతుడు, రుద్రాంశ సంభూతుడు అయితే పంచ స్థలభావంగా ఇక దీన్ని శివ పంచాయతనంగా పెట్టాము.
ఉమ్.
వాయు ప్రతిష్ట ఇది అంటే గర్భగుడి లేకుండా వాయు ప్రతిష్ట అంటారు దాన్ని.
ఆహా.
కేవలం మగవాళ్ళే అభిషేకం చేస్తాం ఇక్కడ, ఆడవాళ్ళు అభిషేకం చేసేది లేదు ఇక్కడ.
ఓకే.
ఏమో మగవాళ్ళే లుంగి కంట యొక్క సనాతన ధర్మంగా లుంగి కంట కట్టుకునే ప్యాంట్ షర్టు వేసుకొని అభిషేకం చేయలేము ఇక్కడ.
ఉమ్.
స్వామివారు ఆజ్ఞగా అప్పుడు అప్పటి నుంచి ఇది
ఓకే, వాయులింగము
వాయులింగంగా అంటే వాయులింగం అంటే ఆ గాలిలో ఉన్నది, గర్భగుడి అంటూ లేదు, గర్భగుడి అంటూ లేదు.
ఉమ్.
శివ పంచాయతం, శివుడు, అమ్మవారు, గణపతి, సూర్యుడు, విష్ణుమూర్తి, శివ పంచాయతం అంటారు దీన్ని. అటు గణపతి, ఇటు సుబ్రహ్మణ్య స్వామి, ఇవన్నీ ఉన్నారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా అప్పుడే ప్రతిష్ఠించారా, తర్వాత పెట్టారా?
అవి తొంభై నాలుగులో అయింది సుబ్రహ్మణ్య స్వామి, గణపతి.
ఉమ్.
అవి కూడా తొంభై రెండు ఓ పుష్కర కాలం, రెండు పుష్కరాలు దాటిని అవి కూడా పరప్రదములు ముందరకుండే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దానికి ఒక ఆయన వాసుదే ఒక ఆయన వెటనరీ డాక్టరు ఉండే చెన్నై నుంచి, ఆయన విశాఖపట్నంలో పంజగుట్టలో ఉండే ఆయన వచ్చేసి పెట్టాలని చెప్పని ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆయన తెప్పించి జరిగింది.
ఉమ్. ఉమ్. ఇంకొకటి కూడా విన్నాం, ప్రదక్షిణలు పదకొండు ప్రదక్షిణలు చేసి, అంటే మనసులో ఏమన్నా అనుకోని స్వామి చుట్టూ ప్రదక్షిణ.
ఏదైనా ఏ దేవుడైనా తప్పనిసరి మనోభక్తం, మన ఇష్టం, మన మనస్సును బట్టి ఫలితం వస్తుంది.
ఉమ్.
కాబట్టి ప్రదక్షిణ అనేది మూడు సార్లే, కానీ మనం కాన్సన్ట్రేషన్ చేయాలంటే కొంత టైం పెండ్ చేయాలి. కలెక్టర్ని కలవాలంటే బయట పెండ్ చేయాలి. అట్లనే దేవాలయాలు అంటే దేవుని దగ్గర కాస్త మన స్థానం కల్పించుకోవాలి, మన యొక్క మనసును కేంద్రీకరించాలి. అప్పుడు దేవునికి అంటే దేవుడు ఇస్తాడు అట్లా ఉంటేనే వస్తాడంటే కాదు, మనం మన పంచేంద్రియాలు కూడా దేవుని మీద మనం స్థిరీకరించి కాస్త భక్తితో ఉండాలి. భక్తితో ఉండాలంటే ఒక ఉత్తగా ఉండాలి. ఉత్తగా ఉత్తగా ఫోన్ వస్తుంటుంది, ఫోన్లో మాట్లాడుతూ వస్తుంది. కాబట్టి ఇలా ప్రదక్షిణాలు అనేది మనం పెద్దలు పెట్టారు.
ఉమ్.
దేవాలయం ఫస్ట్ గంట కొట్టాలి, గంట కొట్టిన తర్వాత ప్రదక్షిణాలు స్టార్ట్ చేసుకోవాలి. ఆ విధంగా మూడు, ఐదు, పదకొండు, తొమ్మిది వారి వారి యొక్క అభిష్టాన్ని బట్టి వారి శక్తిని బట్టి చేయవచ్చును. అవి ఫలితం తప్పనిసరి దక్కుతుంది ఇక్కడ.
ఆ విధంగా చేస్తే సత్యం.
నమస్తే అండి, నేను ఇక్కడ టెంపుల్ చైర్మన్ని. నా పేరు మహేష్ ముదిరాజ్. అంటే నేను చిన్నప్పటి నుంచి భయపడితే ఇక్కడ yellareddyguda నేను ఉండేది.
ఉమ్.
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కూడా కమిటీ మెంబర్ చేసిన.
ఉమ్.
ఇప్పుడు స్టిల్ జనవరి నుంచి నేను చైర్మన్ టెంపుల్కి.
ఉమ్.
ఫస్ట్ నేను చైర్మన్ అయినప్పటి నుంచి చాలా బాగా ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగా అయినాయి. ఫస్ట్ ఉగాది, దాని తర్వాత శివరాత్రి వచ్చింది, శ్రీరామనవమి వచ్చింది.
ఉమ్.
శ్రీరామనవమికి సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల మందికి భోజనాలు ఉంటాయి ఇక్కడ.
ఉమ్.
చాలా గ్రాండ్గా అవుతుందండి ఇక్కడ.
ఓకే. అంటే శ్రీరామనవమి ఆ ఒక్క రోజునే ఏమన్నా ముందు నుంచి ఏర్పాట్లు
వన్ వీక్ టెన్ డేస్ నుంచి మేము అంతా ఏర్పాట్లన్నీ చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
చాలా పెద్ద ఎత్తున జనాలు వస్తారనమాట, భక్తులు చాలామంది వస్తారు.
ఉమ్.
హనుమాన్ జయంతి కూడా సేమ్ అట్లా యాజ్ it ఈస్గా ఆ రోజు ఒకరోజే సుమారు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది దర్శనాలు అవుతాయి ఆ రోజు, ఓన్లీ మార్నింగే.
భక్తులు. ఉమ్.
మళ్ళీ ఈవినింగ్ వచ్చి స్వామివారిది ఊరేగింపు ఉంటుంది.
ఉమ్.
ఆ ఊరేగింపులో కూడా ఒక ఐదు వందల నుంచి నాలుగు వందల ఐదు వందల మంది పాల్గొంటారు మేడం.
ఉమ్. అలాగంటే ఇంత రద్దీ పెరుగుతున్న కొద్దీ భక్తులు స్పెషల్ డేస్లో వస్తున్నప్పుడు ఏర్పాట్లు ఏ విధంగా ఉంటాయి?
ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంది మేడం, ఎవ్రీ ఇయర్ రద్దీ పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బస్తీలో ఉన్న అంతా అందరూ కూడా కలిసి అంతా చేసుకుంటాం అనమాట.
ఉమ్.
ఏ పార్టీలని కానీ ఏదైనా అట్లా ఏముండదు, అందరు అందరు కలిసి శివరాత్రి కానీ, ఉగాది కానీ, శ్రీరామనవమి కానీ, హనుమాన్ జయంతి కానీ అందరం కలిసికట్టుగానే పనిచేస్తాం మేడం.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఏర్పాట్లు అంటే ఇంకా అన్నదానాలు ఇలా స్పెషల్?
అన్నదానం ఉంటుంది, శ్రీరామనవమి రోజు ఉంటుంది, ప్లస్ ఇంకొకటి హనుమాన్ జయంతి కూడా ఉంటుంది.
ఓకే.
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, అందరం కలిసే చేసుకుంటాం, బాగా గ్రాండ్గా అవుతుంది.
అంటే ట్రస్ట్ వాళ్ళే మొత్తం ఆర్గనైజ్ చేయడం ఉంటుందా?
ట్రస్ట్ ఉంటుంది, ప్లస్ బస్తీ వాళ్ళు కూడా వస్తారనమాట.
పబ్లిక్ కూడా?
బస్తీ వాళ్ళు కూడా అందరూ కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ జ్వాలాతోరణం ఉంటుంది, అదంతా బాగా బాగా గ్రాండ్గా అవుతుంది.
జ్వాలాతోరణం, జ్వాలాతోరణం
కార్తీక పౌర్ణమి రోజు.
సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఆ పౌర్ణమి రోజు అంటే ఉదయం నుంచే ఉంటాయా వ్రతాలు?
ఉదయం అభిషేకాలు, ఉదయం అభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు, సాయంకాలం జ్వాలాతోరణం, అన్నదానం, అన్నదానం
అభిషేకాలు, సత్యనారాయణ స్వామి కథ, స సాయంకాలం జ్వాలాతోరణం ఉంటుంది, అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఆ రోజు కూడా మళ్ళీ అన్నదానం ఉంటుంది.
ఆ రోజు కూడా ఉంటుంది మేడం. ఆ రోజు సుమారు రెండు వేల మంది వస్తారు.
అంటే ప్రతి స్పెషల్ అకేషన్‌లోనూ అన్నదానం అనేది.
ప్రతి అకేషన్స్కి ప్రసాదాలు, మార్నింగ్ ప్రసాదాలు ఉంటుంది. కొద్దిగా వీలుంటే మా దీక్ష కూడా ఉంటుంది, భోజనాలు కూడా పెడతాం అనమాట.
అండ్ అలాగే anjaneya swamy దీక్షలు తీసుకొని కూడా కొంతమంది వస్తూ ఉంటారు కదా!
ఉంటారు.
వాళ్ళు కూడా ఇక్కడికి.
స్వాములు ఉంటారు ఇక్కడ కూడా, సుమారు ఒక ఒక ఇరవై ఐదు ముప్పై మంది స్వాములు కూడా ఉంటారు ఇక్కడ మన దగ్గర.
అయ్యప్ప స్వామి ఉంటారు.
అయ్యప్పలు కూడా ఉంటారు.
అయ్యప్ప స్వాములు ఎక్కువ ఉంటారు అనమాట. anjaneya swamy కన్నా అయ్యప్ప స్వాములు ఎక్కువ ఉంటారు. సుమారు ఒక అరవై డెబ్బై మంది ఉంటారు ఇక్కడ. ఇదే గుడిలో ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడ అంటారు.
ఇక్కడే.
నాకు నమస్కారములు. నేను ఇక్కడ ధర్మకర్తగా ఎన్నుకోబడినాము. ఇక్కడ మా చైర్మన్ గారు ఆరు మంది ధర్మకర్తలుగా ఉన్నాము. ఇక్కడ భక్తులకి ధర్మకర్తల ఏంటంటే ఇక్కడ జీతాలు పేమెంట్లు ఏమి ఇయ్యరు. ఇక్కడ సేవకులం, ధర్మకర్తలు అంటే సేవకులం, పాలకులం కాదు, మేము సేవకులం. భక్తులకి ఏమైనా ఇబ్బంది అయినట్టయితే అది మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము చైర్మన్, మా ఈవో గారు, మా పంతులు అందరితో మాట్లాడుకొని వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఏ సౌకర్యాలు కావాలనో అవి చూసుకొని మేము భక్తులకు అన్ని విధాల సౌకర్యం చేసడమే ధర్మకర్తల మండలి. ఆ విధంగా మేము గుడి డెవలప్ ఏ విధంగా చేసుకోవాలి దాని ఉద్దేశంతో ఇక్కడ పాలక మండలి ఏర్పాటు జరిగింది. ఇక్కడనే కాదు, తెలంగాణ దేశంలో ఎక్కడైనా పాలక మండలి ఈ విధంగానే ఉంటుంది. ఇది మాది మా చిన్న గుడి అయినా మేము దీనికి ఏం ఇబ్బంది లేకుండా మా చైర్మన్, కమిటీ మెంబర్లు అందరం కలిసి దీనికి డెవలప్ చేయడానికి, ఇబ్బంది లేకుండా చూడటానికి మేము చూస్తున్నాం.
జై శంభో శంకర, జై శ్రీరామ్. నా పేరు కె రాజు అండి, కాట్రాజు రాజు. నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏడీగా పనిచేస్తున్నాను. నేను ఈ yellareddyguda బస్తీ వాస్తుని. నేను గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నేను నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ప్రతి పండగ కూడా మేము నేను రెగ్యులర్గా టెంపుల్కి వస్తూ ఉంటాను. వారంలో దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజులు వస్తుంటాను. ప్రతి పండగ కూడా ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ దేవాదాయ దేవాదాయ శాఖ ఈఓ గారికి, పంతులు గారికి, అట్లనే ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి పండగను కూడా గొప్పగా జరుపుతూ ఉంటారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలకు కూడా భక్తులందరూ విరాళాలు ఇస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వాలంటరీగా వచ్చి ఈ యొక్క anjaneya swamy temple, అట్లనే శివుని టెంపుల్ ఇక్కడ ఈ చుట్టుపక్కల మనకు అమీర్పేట్ అమీర్పేటలో ఉంది. ఇక్కడ బస్తీవాసులకు అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరము. ఇక్కడ నియర్ బై అంబేద్కర్ నగర్ అని ఉంది, ఇమాం కూడా ఉంది. ఇక్కడ ఇంకా yellareddyguda పైన పైన బస్తీ, కింద బస్తీ అని ఉంది. అన్నిటికి కలిపి ఒకే టెంపుల్ ఇక్కడ anjaneya swamy temple.
సో చాలామంది చిన్నప్పటి నుంచి ఇక్కడనే ప్రతి కార్యక్రమానికి గుడికి రావాలంటే ఇక్కడికే వచ్చే ఆనవాయితీ ఉంది. చాలా ఘనంగా పండగలు జరుగుతూ ఉంటాయి. రోజు పూజలు కూడా నిత్య దీపదీపం చేస్తూ ఉంటారు పంతులు గారు. అందరికీ కూడా ఆశీర్వాద వచనాలు ఇస్తూ ఉంటారు పంతులు గారికి ధన్యవాదాలు.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి ఇట్లా అంటే మీరు ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు కదా, అదే ఏ ఏ విధంగా అనిపిస్తుంది స్వామివారి దగ్గరికి వచ్చి?
యాభై సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను. చిన్నప్పటి నుంచి నేను చాలా కష్టపడి ఒక నేను డిప్లొమా కంప్లీట్ చేసుకుని ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ చేసుకుని ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నానంటే అంతకన్నా నాకు గొప్పతనం అనేది ఏం లేదు. అదంతా కూడా ఈ దేవుని నిర్ణయం వల్లనే వచ్చిందని నేను భావిస్తున్నాను. అందుకొరకు నేను ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకుంటాను.
జై శ్రీరామ్ అండి. నా పెళ్ళయి ముప్పై సంవత్సరాలు. నేను ఆ రోజు నుంచి ఇప్పటివరకు గుడికే వస్తాను. ప్రతిరోజు ప్రతిరోజు రాకున్నా వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ వస్తాను. ఈ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో రోజు అభిషేకాలు, పూజలు అవుతాయి. మా పంతులు గారు కూడా బాగా మాకు కోఆపరేట్ చేస్తారు. ఏ టైంలో వచ్చినా అర్చన చేయమంటే చేస్తారు పంతులు గారు కూడా మంచిగా, ఏం విసుక్కోకుండా బాగా పూజలు చేస్తారు. కార్తీక మాసంలో మేము ప్రతిరోజు పొద్దున్నే వస్తాము దీపం పెట్టడానికి. మళ్ళీ సాయంత్రం కూడా ఆకాశ దీపం, ధ్వజస్తంభం ఉంటుంది కదా, దానికి ఆకాశ దీపం పెడతారు. అది కూడా ప్రతిరోజు ఆకాశ దీపం సాయంత్రం వెలిగిస్తాము. మళ్ళీ శ్రీరామనవమి, హనుమాన్ జయంతి బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. హనుమాన్ జయంతికి అయితే yellareddyguda మొత్తం ఊరేగి ఊరేగిస్తారు. శ్రీరామనవమికి కూడా స్వామివారిని పల్లకిలో పెట్టి ఊరేగిస్తారు. శ్రీరామనవమికి నా రామనవరాత్రులను చేస్తారు కదా, మేము మూడు రోజులు స్వామివారికి ఇక్కడ పారాయణం చేస్తాం. రోజు మూడు రోజులు లేడీస్ అందరు వచ్చి పారాయణం చేసి స్వామివారి పూజల్లో తరిస్తాము. శ్రీరామనవమి కూడా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. అందరు ఓడిబియ్యాలు తేవడము, తలంబ్రాలు తేవడము, ఊరేగి ఊరేగింపులో మేము సాయంత్రం ఊరేగింపులో కూడా కోలాటం చేసుకుంటూ పార్టిసిపేట్ చేస్తాము. గుడి తరపున అందరు భక్తులు ఇచ్చిన విరాళాలతో కలిపి ఊరందరికీ కూడా భోజనాలు చే పెడతారు ఇక్కడ. చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. నేను నేను చూస్తూనే ముప్పై సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ముప్పై సంవత్సరాల నుంచి గుడి బాగా ఇంకా చాలా డెవలప్ అయింది. ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
చూసారు కదండి, చుట్టూ అంటే ఇంత రద్దీగా ఉన్న ఈ ప్రదేశంలో కూడా చక్కగా ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవటం, అది కూడా ఐదు వందల సంవత్సరాలకి ఇంకా పైనే అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడున్న అంటే ఈ చుట్టుపక్కల వారంతా కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధికి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వటం, ఇక్కడ ఎటువంటి ఉత్సవాలు పండుగలు జరిగినా కానీ ప్రతి ఒక్కళ్ళు అంటే ఈ బస్తీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తలా చేసుకొని ఇక్కడ బాగా ఉత్సవాల్ని జరిపిస్తారని చెప్తూ ఉన్నారు. ఇక్కడ అలాగే అన్నదానం ఏర్పాట్లు కానివ్వండి అన్నీ చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. మనం చూసినట్లయితే విజువల్స్లో అసలు ఎంతమంది భక్తులు ఇక్కడికి స్వామివారి దగ్గరికి రావడం, దర్శనం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇంత మహిమాన్వితమైన ఈ ఆంజనేయ స్వామిని మీరు కూడా దర్శనం చేసుకోవాలంటే మీరు రావాల్సింది yellareddyguda పీజేఆర్ ఫంక్షన్ హాల్కి పక్కనే ఈ స్వామివారిది హనుమాన్ దేవస్థానం అనేది ఉంటూ ఉంది. మీరు చూసినట్లయితే ఆంజనేయ స్వామినే కాదు, పక్కన పంచాక్షరితో ఉన్న శివాలయాన్ని కూడా, అంటే శివలింగాన్ని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు, అభిషేకాలు అవి చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో ఇక్కడ చాలా వైభవంగా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయని చెప్తూ ఉన్నారు. మరి ఇంత చక్కగా జరుగుతున్న ఈ ఆలయానికి మీరు కూడా వచ్చి స్వామివారిని తప్పకుండా దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్.